అంతేగా.
ఈ పెన్షన్ నాకు ఒకటో తారీఖు ఒకటో తారీఖు కల్లా ఆమె పెన్షన్ పడిపోద్ది, ఇరవై మూడు వేలు
ఆ! అబ్బా!
ఇంట్లో వాడిద్ది.
అంతేలే బాబా, ఏదో ఉన్న బట్టి బయటోళ్ళు కాదు.
ఆమె నేను చెప్పా రెండు వేలు దాచిపెట్టుకో అంటే వాడుతూ ఉంది.
హ్మ్.
చిన్న కూతురు ఉంది, ఇంకో కూతురు, ఆమె కూతురుకు ఒక రెండు వేలు పంపించింది.
ఆ!
ఇక రాగానే నిన్న మా మా పెద్ద అబ్బాయికి నాలుగు వేలు కొట్టారు
హ్మ్.
వాడుకోమని. మళ్ళీ సరుకులు తెచ్చారు ఒక ఐదు వేలు పెట్టి.
ఆహా! అంతేలే ఏదో.
మన డబ్బులు పెట్టి మన డబ్బులు పెట్టి కరెంటు బిల్లు కడతాను, గ్యాస్ సిలిండర్ తీసుకొస్తాను, కూరగాయలు బరగాయలు ఇస్తాను, సరుకులు ఆమె తెచ్చి ఆమె తెచ్చింది ఒక ఐదు వేలు ఆరు వేలు పెట్టి
ఆ! హ్మ్. ఆ! అదేలే. హ్మ్.
ఒక పది పన్నెండు వేలు దాకా వాడింది ఇంట్లో.
అదేలే, మిగతా ఆమె ఖర్చు పెట్టు. ఒక పదివేలు ఆమె ఖర్చు పెట్టి మిగతాయి వాడు.
అంతకుముందు ఏదో డబ్బులు అవసరం అయితే ఆమె చైన్ పెట్టి బ్యాంకులో తొంభై వేలు తెచ్చాము.
ఆ! ఇప్పుడు మీ వాడికి ఎంతవరకు వచ్చింది చదువు?
ఈ సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం అప్పుడు చైన్ పెట్టి అప్పుడు తొంభై వేలు తీసుకొచ్చాము.
ఇంకో సంవత్సరం ఉంది. ఆ! ఆ!
సరే ఇంకా మళ్ళీ వడ్డీ పెరిగిపోతుంది అని మక్కాయ ఉంది, వాళ్ళకి లోన్ ఇస్తారు.
ఆ! ఆహా!
బ్యాంకులో డబ్బులు పడతాయి కదా వాళ్ళు నెల ఒకటో రెండు తారీఖుల్లో అవి దాని మీద పెన్షన్ మీద లోన్ ఇస్తారు అనమాట.
అదేలే. ఆ! ఆ!
అయితే సంతకం కూడా షూరిటీ సంతకం కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండాలి.
ఆ! ఆహా! దానికి.
ఆ మక్కాయికి లోన్ ఇస్తారు, ఐదు ఆరు లక్షల దాకా ఇస్తారు.
ఆ! అబ్బో! ఆ!
ఆ లోన్కి షూరిటీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండాలి.
ఆ! ఆ! మళ్ళీ.
రిటైర్ రిటైర్మెంట్ అయినా పర్వాలే.
ఆహా!
ఇక మా నాన్న అడిగితే మావాడు పెట్టాడు,
ఆ! ఆ!
రెండు రెండు రెండున్నర లక్షలు పెట్టింది మొన్న.
ఓహ్! ఆ!
పోయిన రెండు నెలలు అయింది పెట్టి.
హ్మ్.
పెట్టిన తర్వాత రెండున్నర లక్షకి పద్దెనిమిది వేలు ఇన్సూరెన్స్ అని కట్ చేశారు. అవి తర్వాత వస్తాయంట
ఆహా! ఆహా!
ఇన్సూరెన్స్ అంట స్టేట్ బ్యాంక్ స్టేట్ బ్యాంక్కి.
ఓహ్! ఆ!
అవి తర్వాత వస్తాయి డబ్బులు ఆడకు పోవు అన్నారు.
ఇది లాస్ట్‌లో అంతా క్లియర్ అయిన తర్వాత.
క్లియర్ అయినాక ఇన్సూరెన్స్.
ఆహా!
ఒకవేళ మధ్యలో నీకు ఏదైనా నీ బ్యాంక్ అకౌంట్కి ఇది నామినీ ఎవరున్నారో వాళ్ళు వస్తాయి అన్నారు.
అదేలే.
మా అక్క అకౌంట్కి నామినీ నేను
ఆ! ఆ!
గుంటూరులో అప్పుడు వాళ్ళు మా బావ వాళ్ళంతా చనిపోయేసరికి ఇక నా పేరు పెట్టించారు నామినీ కింద.
అదేలే. హ్మ్.
సరే రెండు లక్షల పొద్దున వెళ్ళి పది పదకొండింటికి లోన్ కాగితాలు భోజనాలు మొత్తం తీసుకెళ్ళి సంతకాలు పెట్టించారు.
హ్మ్. ఆ!
ఏడున్నర కల్లా రెండు రెండు లక్షల ముప్పై మూడు వేలు పడ్డాయి.
ఆ! ఓహ్! ఆ!
ఎంబడే అంటే గవర్నమెంట్ నుంచి వచ్చాయి కాదు, బ్యాంక్ వాళ్ళు ఇచ్చాయి.
అదేలే, వాళ్ళకి అంతా ఆన్‌లైనేగా.
మొత్తం చూసుకున్నారు. సాయంత్రం ఏడున్నర కల్లా కొట్టేశారు.
ఆ!
ఆమె అకౌంట్కి వచ్చేది, ఆమె ఫోన్కి పడిపోయినాయి.
అదే.
మరుసటి రోజు బంగారం విడిపిద్దాకి బ్యాంక్ కాడికి వెళ్తే తొంభై వేలకి ఆరు వేలు వడ్డీ అయింది.
హ్మ్. తొంభై వేలు కాదు. సంవత్సరం సంవత్స సంవత్సరానికా?
తొంభై ఆరు వేలు సంవత్సరం పదకొండు నెలలు అయింది.
అదే సంవత్సరం.
లోపు.
ఆ, మళ్ళీ ఇక ఎందుకు పోతలే అని.
ఏదో బంగారం మీద తక్కువ అనుకుంటా వడ్డీ.
ఏదో ఇండియన్ బ్యాంకులో అది ఆరు వేల చిల్లరేసారు. అది తీసుకొచ్చాము. మా పెద్ద అబ్బాయికి ఒక నలభై వేలు ఇచ్చింది ఫీజు కట్టమని.
ఆ! అదే.
ఆ, ఒక ముప్పై ఐదు వేలు ఫీజు పెండింగ్ ఉంటే కట్టేశాడు,
ఆ!
అయిపోయింది. మా చిన్నవాడికి ఒక పదివేలు ఇచ్చింది.
హుహు. మీ చిన్నోడిది ఎంతదాకా వచ్చింది చదువు?
మా వాడు డిగ్రీ సెకండ్ ఇయర్ కదా ఇప్పుడు.
సెకండ్ ఇయరా?
ఏ,
ఏందో చదువులు చదువులని పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టి, మనం ఇబ్బంది పడి
ఆ, ఆ, ఆ,
జాబులు వస్తాయో లేవో తెలియదు పరిస్థితి.
ఉమ్.
ఇప్పుడు ఎవరికి జాబులు లేవు చాలా వరకి.
జాబులు ఏముండి, సాఫ్ట్వేర్లు కూడా లేవు ఇప్పుడు.
చాలా మంది. యాడండి ఎన్ని ఆ!
ఎక్కువైపోయారు, ప్రతి ఓడు సాఫ్ట్వేర్.
మరి యా యా ఎంతమందికని ఇస్తారు వాళ్ళు మటుకు జాబులు.
ఆ,
నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ రైతులకు కూడా జాబులు ఇస్తారేమో.
ఆ,
<chuckles> పొలం పని చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు ఉండే కొందికి.
ఆహా, తగ్గిపోతున్నాయి.
పొలాలు తగ్గిపోతున్నాయి. పొలాలు తగ్గిపోతున్నాయి.
ఉమ్,
చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు. అన్ని మిషన్ల మీద ఆధారపడుతున్నారు.
ఆ, ఉమ్,
నెక్స్ట్ ఇంకా కష్టమే
కష్టమే.
నాకు తెలిసి. డ్రైవ్ ఫీల్డ్‌లో డ్రైవర్లు ఎక్కువైపోయారు.
ఉమ్,
అందరూ ఏంది అన్ని ఫీల్డ్‌లో ఉన్నారబ్బా!
ఆ, అన్నారు.
పిచ్చ పిచ్చగున్నారు.
ఉమ్,
కాకపోతే చాలామంది ఈ పొలాలను అమ్ముకొని బయటికెళ్ళిపోయినోళ్ళు వీళ్ళెక్కువ ఎక్కువ జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఉండే కొందికి అంటే అట్లా కష్టమే. ఫ్యూచర్‌లో
ఉమ్,
అందరికి ఇబ్బందులు, ఇబ్బందులు మామూలు ఇబ్బందులుండవు. ఎందుకురా నాయనా అంత ఫాస్ట్‌గా పోయి ఏం చేస్తా?
ఉమ్,
సందులో గుండా దూసుకుపోతున్నా. ఏ అంత ఆవేశంగా పోకపోతే. ఇంకా ఈ పెద్ద బండ్లొచ్చిన తర్వాత అస్సలు మాటట్లేదే పిల్లలు.
ఉమ్. ఆ,
ఎట్ట పడితే అట్ట పోతున్నారు.
ఆ, ఉమ్. ఫోన్లు వచ్చినాక అసలు
మామూలుగా అంట. అదే అంట అదేంది ప స్పోర్ట్స్ బైక్ కావాలంటున్నారు.
ఆ,
మా తమ్ముడైతే మరీ మొన్నటిదాకా
రోడ్డు బైక్ అంటే ఇంక మాట వింటారు వాళ్ళు, ఎంత ఉంటే అంత పట్టుకుంటారు. నూట యాభై నూట నలభై పోద్దేమో బండి.
ఆ! మొన్న ఆ మధ్య మా మా పెద్దోడు కొద్దిగా తగ్గాడు గాని మా చిన్నోడు తగ్గట్లేదు.
ఆ,
మా పెద్దోడు నాలుగైదు సార్లు తిట్టా.
ఆ,
ఏందిరా మైండ్ ఉందా? మైండ్ లేదా?
ఉమ్,
పెద్ద పెద్ద బైకులు అవసరమా? ఇంట్లో జరిగేది చూసుకుంటావా?
ఆ,
బై అంతకుముందు పల్సర్ బండి కొన్నాడు.
ఆ, ఆ,
లక్షన్నర పెట్టి. అది మామూలుగా బయట మార్కెట్ రేటు లక్ష ఇరవై వేలు అంట.
ఆ,
ఒక్క మాట కూడా చెప్పలా. మా పెదనాన్న తీసుకెళ్ళి అదేదో డబ్బులొస్తే అప్పుడు కొనిచ్చి ఒక మూడు రోజులు ఆనందంగా డబ్బులు ఇస్తావా లేదా అని.
ఆ, ఆ. ఇప్పుడు లక్షన్నర పెట్టి ఎందుకు కొన్నాడు?
అబ్బా! అసలు నాకు మైండ్ పోయింది. అదేందిరా అంటే ఏమో లక్షన్నర అన్నారు అని.
వారు
బయట మార్కెట్ చూస్తే లక్ష ఇరవై వేలే ఉంది అప్పుడు. ఒరేయ్ ముప్పై వేలు అనవసరం పెట్టావు కదరా అంటే, ఆ! ఇంట్రెస్ట్ అయి పడతాయి కాదు.
ఆ,
ఇంట్రెస్ట్ కూడా అంతెందుకు పడిద్ది? అప్పుడు నాకు లక్ష రూపాయలు పల్సరు.
ఆ,
ఆ! ఏది రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో.
ఆ, ఆ, ఉమ్,
ఆ! మూడేళ్ల క్రితం.
ఎందుకురా అంటే, "ఆహా, కావాల్సిందని చెప్పి కొన్నాడు.
ఆ!
కొన్నాక అవి ఒక నెల రెండు నెలలు తిప్పాడు.
ఆ!
వాడు దెంకొని పోయాడు ఆ బండి ఆడబెడితే.
ఆ! ఆ! ఎవరు?
ఆడబెట్టి నెంబర్ ప్లేట్ కూడా రాలా.
ఆ!
ఆహా! నెంబర్ ప్లేట్ ఆడ ఆడెక్కడో పెట్టాడు దేనికో.
తాళం వేయకుండా పెట్టాడేమో. అదే. అదే.
ఆ! వేసుకొని వస్తాననో ఎవడికో మొత్తానికి ఏదో బాడుకు పోతే వాడు మళ్ళీ వేసుకొని వస్తా అని చెప్పి ఏదో మొత్తం జరిగింది.
ఆ! ఆ! అదే. అదే.
ఇంకా అది జంప్ అయింది.
ఆ! ఆ!
తర్వాత కేసు పెడితే దొరికింది.
ఆ!
ఒక రెండు నెలలు ఏం తిప్పాడు.
హ్మ్.
దానికి ఒక కట్టినప్పుడు ఒక ముప్పై వేలు ఎంతో కట్టాడు.
హ్మ్.
మళ్ళీ కిస్తీలు ఒక రెండో మూడో కట్టాడు.
ఆ!
తర్వాత వాడికి వల్ల కాలే ఇంకా.
ఆ!
ఓ మనకు వచ్చేదన్న ఆదాయాన్ని బట్టి మనం బండి కొనుక్కోవాలి.
ఆ! వచ్చేదాన్ని బట్టి చూసుకోవాలి.
మన మనకేం ఆదాయం వచ్చిందని బండి కొనుక్కోవటం?
ఆ!
ఆ?
ఆ!
నాకు వద్దు, నన్ను తీసుకోమన్నాడు.
ఆ! ఆ!
నాకు అది మైలేజీ రాదు, ఆ బర్రి బరువు నేను బండి నేను మొయ్యలేనురా నాయన, నాకు వద్దు, నాకు ఏదైనా చిన్న బండి చాలు, ఏదో సింపుల్గా ఏదో వెయిట్లెస్ బండి అయితే నేను తోలుతాను, ఆ బర్రి బండి నాకు వద్దులే అని చెప్పాను.
ఆ! <chuckles> అదే. అదే. ఆ! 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 ఆహా!
ఇంకా మా పిన్న ఉంది, తీసుకోరా తర్వాత ఇద్దు, ఇరవై వేలు ఇద్దులే తీసుకో అంది, కిస్తులు కట్టుకో అంది.
ఆ! హ్మ్.
అమ్మ నేను కట్టేంత స్తోమత నాకు లేదు, నేను కట్టలేను, దేనికి ఎచ్చులు నాకు ఎందుకమ్మా, నాకు పల్సర్ అంత టాలెంట్ నాకు లేదు తల్లి అని చెప్పి వద్దన్నాను.
ఆ! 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 ఆ!
వద్దంటే తర్వాత మా వాడు
విత్తనాలు తీసుకున్న తర్వాత బాధపడేది ఎవరు?
వాడు ఎత్తుకుపోయాడంట ఫైనాన్స్.
దెంగిపోయాడా?
దానివల్ల అరవై వేలు లాస్ బండి వల్ల.
ఆ! ఆ!
అప్పుడు తిట్టా, ఏరా ఇప్పుడు అరవై వేలు ఎవరు తిన్నట్టురా, నాలుగు కిస్తులు ఏం కట్టావు, బండికి ముప్పై వేలు కట్టావు, ఇంకేడికి వచ్చేది, ఎంత గుల్ల చేసావురా అని.
ఎవరు తిన్నట్టు? అయి రావుగా. ఆ! ఆ!
అప్పటి నుంచి వాడు ఆ బండి జోలికి పోవట్లేదు.
ఆ!
మా చిన్నోడు మటుకు తగ్గదు, వాడు బర్రు బండ్లు ఉంటాయి చూడు, యమహా వాడు, అవి వేసుకొని తిరుగుతాడు.
హ్మ్. ఆ! యమహా. ఆ!
నా ఫ్రెండ్స్ ఉన్నారు, అరే గబక్కన ఏమన్నా అయిందనుకోరా ఇబ్బంది పడతాము, ఎందుకురా నీకు ఆ బండ్లు అంటే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడు తోలుతావు,
హ్మ్. ఆ! ఆ!
ఏమో కాదంగా లేరా జీవితం కాదు ఉంటే కదా అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మా పెద్దోడి దగ్గర చిన్నోడు తగ్గదు, ఎట్ట పడితే అట్ట పోదు.
ఆ!
నాకు భలే కోపం వచ్చింది అట్ట పోతే.
ఆ!
ఏ నార్మల్గా పోయే తొందర ఏముంది ఇప్పుడు, ఏది లేకపోతే పోయేది ఆ లెక్క వేరు.
మెల్లిగా పోవచ్చుగా. ఆ!
ఇప్పుడు ఈ లైన్లో బండ్లు ఏం లేవు,
ఆ! యాక్సిలేటర్ ఉందిలే అని పోతే తర్వాత బాధపడేది ఎవరు?
ఆ ఉంచుతారు బండ్లు అటు ఇటు అటు ఇటు ఉంచుతారు, ఏమంత అవసరం అదే అంటే ఆ బండ్లు అట్టపోతే నీకు కిక్కన్నా, ఏం నా బొందకి ఏదైనా జరిగిందనుకో నువ్వు పోతావు, నీ పక్కనోడు పోతాడు,
ఆ! స్కిడ్ అయితే తెలిసిద్ది. ఆ! ఏం జరిగితే పరిస్థితి ఏంది? అంతా నేర్చారులే వంచటం బండి బండి.
ఉంచుతారు. ప్రతి వాడిని వంచటం, ఆ సింగిల్ టైర్ మీద లేపటం.
పడితే అప్పుడు తెలిసిద్ది ఒకసారి.
మా ఎందుకు మా బామ్మర్ది ఉన్నాడు పిచ్చ తాగుబోతు, వాడు రెండు సార్లు బండి మీద పడ్డాడు పడ్డాడు.
ఆ! ఆ! పడ్డాడు. ఆ! ఆ!
ఒకసారి కాలు ఎరగ దింపుకున్నాడు, ఒకసారి కంటి కాడికి మొత్తం చెంప చెంప పగిలింది.
అబ్బా! ఆ! ఆ! ఓహ్!
అరే సామె బండ్లు తాగిందిరా, బండ్ల మీద పోతారు, కొంపలు కూడా తాగండి మూడు పాప.
ఆ! గంపలో తాగొచ్చుగా.
తాగి పండుకోవచ్చు కదా తిని.
ఆ, రెండుసార్లు ఒకసారి గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఆ,
ఆ, ఒకసారి కాలినప్పుడు అట్టేదో చేయించారు.
ఆ, మళ్ళీ అది అది
అయినా కూడా సిగ్గులేదు. తాగడం, బండి తోలడం, తాగడం, బండి. వాడు అదో అదో టైప్ పెట్టాడు.
ఆ,
చూస్తుంటే మండుతుంటుంది అనమాట. ప్రశాంతం పని చేసుకుందాం, రూపాయి దాపెట్టుకుందాం, ఫ్యామిలీని బాగా చూసుకుందాం, అది లేదు.
ఉమ్,
ఏ కాడికి తాగామా, తిరిగామా, ఏడ్చామా, ఇదే బాగా.
ఆ.